Hi friends, good morning. This is Tulasi. Welcome back to our channel Tulasi Vibes. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని, అందరిపైన ఆ శ్రీనివాసుడి కటాక్షం ఉండాలని కోరుకుంటూ ఈరోజు బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను వీడియోస్ పోస్ట్ చేసి ఫోర్ డేస్ అయిపోయిందండి. వెడ్నెస్డే లాస్ట్ వీడియో పోస్ట్ చేశాను. తర్వాత వెడ్నెస్డే నైట్ అయితే మేము తిరుమల ట్రిప్ ప్లాన్ చేసుకున్నామండి. ఎవ్రీ ఇయర్ కూడా మే సీజన్లో తప్పకుండా తిరుమల వెళ్తామన్నమాట. ఈ ఇయర్ మాత్రం టూ మంత్స్ బ్యాక్ అనమాట. ఓసారి పిల్లలు, అమ్మ అందరం కలిపి అరుణాచలం, కాంచీపురం, తిరుమల అన్నీ ప్లాన్ చేసుకుని వెళ్ళాము. కానీ మళ్ళీ తిరుమల ఆ స్వామి పిలిపించుకోవాలనుకున్నాడేమో, ప్రతి ఇయర్ లాగే మే టైంలో కూడా బుక్ చేసేసుకున్నామండి. వన్ మంత్ బిఫోర్ రిలీజ్ అవుతాయి కదా, three hundred rupees tickets plus room కూడా రెండు కూడా బుక్ చేసుకున్నాము. మంచి ఏరియాలో రూమ్ అయితే మాకు ఎప్పుడూ కూడా టెంపుల్కి నియర్ బైయే దొరుకుతుందండి. సప్తగిరిలో ఈసారి దొరికిందనమాట. ఫెసిలిటీస్ అవి అయితే తిరుమలలో చాలా బాగున్నాయండి. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ అయితే చాలా బాగా అనిపించింది అనమాట. ప్రతిదీ కూడా పాజిటివ్గా, అన్ని కీర్తనలు కానీ పాజిటివిటీ కానీ. మేము వెళ్ళింది మే సీజన్ అయినా కూడా వర్షం ఆ రోజు చాలా పడిందండి. తిరుమలలో మేము దర్శనం చేసుకోవటానికి వెళ్ళేప్పుడు స్టార్ట్ అయింది, అయిపోయిన దాకా కంటిన్యూస్ పడుతూనే ఉందన్నమాట. ఇంకా తగ్గదేమో అనుకున్నాము, ప్లస్ తగ్గింది. ఇదేనండి మాకు ఇచ్చిన సప్తగిరి గెస్ట్ హౌస్ ఉంటుంది కదా, చాలా బాగుంది రూమ్ అయితే. టూ మెంబర్స్కి చాలా సఫిషియెంట్గా ఉందండి. పర్లేదు, మనం దర్శనం కోసమే కాబట్టి చక్కగా రూమ్ అయితే ఒక్కసారి అలా చూయిద్దామనేసి ప్రతి రూమ్లో కూడా ఇలా పద్మావతి అమ్మవారు, వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే ప్రతి రూమ్లో కానీ, గెస్ట్ హౌస్లో కానీ, అన్నదాన సత్రాల్లో కానీ చాలా చోట్ల పెడతారండి. ఆ భగవంతుడి మీద ఆధారపడి ఎంతమంది భక్తులు బతుకుతున్నారో. ఈ దర్శనానికి వెళ్ళే ముందైతే రూమ్ చూయిద్దామని ఒకసారి చూయించాను. మా వారైతే లాస్ట్ టైం వెంట్రుకలు ఇవ్వటం కుదరలేదనమాట, ఈసారి ఇచ్చారు. ఎందుకు మేలో వెళ్తాం కదా అనేసి పిల్లలిద్దరు ఇచ్చారు లాస్ట్ టైం, ఈసారి మా హస్బెండ్ ఇచ్చారనమాట. ఇలా దర్శనానికైతే రెడీ అయి వెళ్తున్నాం. వెళ్ళేప్పుడైతే ఎండగా ఉందండి. దర్శనం మాకు వచ్చేసి టూ ఓ క్లాక్ అనమాట. ఈలోపు వరహాల స్వామి దర్శనం చేసుకోవాలని వెళ్తున్నాము. ఎప్పుడైనా తిరుమల శ్రీవారి దర్శనం చేసుకోవటానికి ముందు వరాహస్వామి దర్శనం చేసుకుంటామన్నమాట. ఎందుకంటే ఆయన కలియుగంలో మనకి శ్రీనివాసుడిగా అవతరించే ముందు వరాహ అవతారంతో అవతరించారనమాట. ఆ తరువాత శ్రీనివాస అవతారం వచ్చింది. అందుకని మొదటిగా వరాహస్వామిని దర్శించుకొని అక్కడి నుంచి తిరుమల శ్రీవారిని అయితే దర్శించుకుంటాం. వర్షం లైట్గా స్టార్ట్ అవుతుందండి, అయినా కూడా ట్యాంకర్లతో వాటర్ కూడా పెడుతున్నారనమాట. పాదచారులు అంటే నడిచే వాళ్ళకి ఇబ్బంది లేకుండా.
ఇది వచ్చేసి పుష్కరిణి అనమాట. ఇక్కడ స్నానాలు చేసేవాళ్ళు ఇక్కడ చేస్తున్నారు. దీనికి ఆనుకొని వరాహస్వామి టెంపుల్ ఉంటుంది, అటువైపు శ్రీవారి టెంపుల్ ఉంటుందన్నమాట. చాలా బాగున్నాయండి అసలు ఆ అట్మాస్ఫియరే. తిరుమల వెళ్ళామంటే ఆ పాజిటివిటీ ఎంతో బాగుంటుందండి. దేవుడు ఆధ్యాత్మిక చింతనలో ఆ స్వామివారి భక్తి పాటలు కానీ అవన్నీ కూడా పాజిటివిటీగా ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి వెంగమాంబ సత్రం అనమాట. ఎన్నో లక్షల మందికండి ప్రతిరోజు కూడా నిత్యం అన్నదానం అనమాట. ఈ ఒక్క సత్రంలోనే కాదు, విష్ణు నివాసం, మాధవం, శ్రీనివాసం, తిరుపతిలో కూడా అండి ప్రతి గెస్ట్ హౌస్ ఇస్తారు కదా మనకి, ప్రతి ద చోట కూడా అన్నదానం అండి. ఎంతమంది దాతలు కంట్రిబ్యూషన్ ఇస్తున్నారు అసలు ఆ శ్రీవారి కృపా కటాక్షాలు అయితే ప్రతి ఒక్కరి మీద అండి. మనం ఇచ్చేది కొంతైనా సు చూశారు కదా వర్షం ఎలా పడుతుందో. మేము దర్శనం స్టార్ట్ అయ్యేప్పటి నుంచి కంటిన్యూగా దర్శనం అయిపోయి బయటకు వచ్చేదాకా పడుతూనే ఉందండి. ఎండాకాలం ఎలా ఫేస్ చేయాలో అనుకున్నాము, కానీ చక్కగా ప్రతిసారి కూడా వర్షం పడుతుందండి తిరుమలలో. ఎందుకంటే మనకి ఆ శ్రీవారి తిరుమల అనేది ఆకాశానికి కొంచెం దగ్గరగా ఉంటుందన్నమాట. అందుకనేసి మనకి వర్షం పడుతుంది అని అదొక క్లైమేట్ పరంగా కూడా ఎక్కువ అడవులు చెట్లు కూడా ఉంటాయి కదా. తర్వాత దర్శనం అయిపోగానే ఎప్పుడైనా యాత్ర పోయి ఏదైనా పాత్ర తేవాలి అంటారు కదా, నాకైతే దర్శనం అది అయిపోగానే ఏదో ఒకటి స్వామివారి విగ్రహం కానీ, లాస్ట్ టైం బ్రాస్ ఐటెం అవన్నీ తీసుకున్నాను. ఈసారి బ్లా బ్రాస్ ఐటమ్స్ అవన్నీ కాకుండా ఏదైనా స్వామి ఫొటోస్ ఇలాంటివి తీసుకుందాము, కొన్ని కొన్ని డెకరేషన్ ఐటమ్స్ అలా అనుకున్నా. తర్వాత రాగి కడియం ఒకటి తీసుకున్నా, ఓం నమో వెంకటేశాయ అని అక్కడ మొత్తం రాస్తారనమాట ఆ కడియం పైన, అలా మా వారు తీసుకున్నారు. తర్వాత కొన్ని కొన్ని స్వామి పిక్స్ అవన్నీ నేనేం తీసుకున్నాను అనేవి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ తిరుమల దర్శనం అయిపోగానే మేము నారాయణవనం వెళ్ళామన్నమాట. నారాయణవనం తిరుమల నుంచి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ ఫేమస్ ఏంటంటే ఇది వచ్చేసి నైట్ టైం అండి. తిరుమల దర్శనం అయిపోగానే ఫ్రెష్ అయిపోయి రూమ్కి వెళ్ళేసి ఆప్కోలో కాటన్ బట్టలు తీసుకుందామని వెళ్ళాము. ఎందుకంటే వచ్చేది సమ్మర్ సీజన్ కాబట్టి ఎక్కువ ఎండలు కూడా ఉంటాయి కదా, అందుకని కలంకారీ కానీ ఇక్కడ పోచంపల్లి కానీ ప్రతి ఒక్కటి అండి. క్వాలిటీ అయితే చాలా బాగుందనమాట. మనకి బయట ఎక్కువ కాటన్ మెటీరియల్స్ అవన్నీ కూడా ఎక్కువ మోడల్స్ అవి ఒకే చోట లభించవు. ఇక్కడ మల్టిపుల్ కలర్స్, మల్టిపుల్ డిజైన్స్ అండి, అసలు ఎంత బాగున్నాయో. ఇవన్నీ కలంకారీ, పోచంపల్లి శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ మొత్తం కాటనేనండి, సిల్క్ అన్న మాటే ఉండదనమాట. బ్లౌజ్ పీసెస్ కూడా మనం శారీ మీదకి కాకుండా నార్మల్గా ఎవరికైనా బ్లౌజ్ పీస్ పెట్టాలన్నా కూడా అన్ని కాటన్ వేరు చేనేత వీవర్స్ దగ్గర నుంచి వీళ్ళు పర్చేస్ చేస్తూ ఉంటారనమాట. ఎక్కువగా కాటన్ శారీస్ ఇవన్నీ కొలాబరేషన్ వీడియో అయితే కాదండి, నేనైతే వెళ్ళి విజిట్ చేశాననేసి వీలైన వాళ్ళు కొనుక్కుంటారన్న ఉద్దేశంతో మనకి లేపాక్షి ఉంటుంది కదా తిరుమల లో పైన, ఆ లేపాక్షికి పక్కనే ఉంటుందండి ఆప్కో స్టోర్ అనమాట. చాలా బాగున్నాయి అన్నమాట. మంగళగిరి కాటన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి అన్ని రకాల cotton dresses, saris, dress materials, blouse pieces అన్నీ ఉన్నాయండి. నేను వచ్చేసి పోచంపల్లి, కలంకారీ ఇవన్నీ క్లాత్స్ క్లాత్స్ మొత్తం డ్రెస్ స్టిచ్చింగ్ కోసం తీసుకున్నాను. ఏం తీసుకున్నాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇవన్నీ బ్లౌజ్ పీసులు అండి. మనం ఏవైనా వరలక్ష్మి వ్రతం కానీ అలాంటప్పుడు ఎవరికైనా ముత్తైదువులకి అలా ఇవ్వటానికి కానీ చాలా బాగుంటాయన్నమాట. వాళ్ళు వేసుకున్నా కూడా కంఫర్ట్ ఫీల్ అవ్వాలి కదా, మనం ఇచ్చినాక అక్కడ పక్కన పడేయకుండా అది వాడుకోవాలి, కుట్టించుకోవాలంటే మనం మంచి బ్లౌజ్ పీస్ అయితే ఇవ్వాలన్నమాట ఎవరికైనా. అది ఆ ట్యూబ్ అయితే ఇస్తే సరిపోతుంది కదా అని అంటే చాలామంది కుట్టించుకోరండి. ఇది అనుకోండి కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా, అన్ని శారీస్ మీదకి యూజ్ అవుతుంది కాబట్టి మనం ఇచ్చింది వాళ్ళు కట్టుకుంటారనమాట. తర్వాత ఇది వచ్చేసి నారాయణవనం టెంపుల్ అండి. ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఉంటారనమాట. ఇక్కడ ఏంటంటే అమ్మవారికి, పద్మావతి అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి కళ్యాణం జరిగినప్పుడు ఇక్కడ పసుపు కొమ్ములు వేసి తిరుగల్లో విసిరారనమాట. ఆ ఆ తిరుగల నుంచి సేకరించిన పసుపుతోటి వాళ్ళ తలంబ్రాల అక్షింతలు అవన్నీ కలిపారంట. ఇదేనండి ఆ తిరుగలి, చిన్న బావి సైజులో ఉంటుందన్నమాట. ఎంత బాగుంటుందో. ఫొటోసు, కెమెరాసు ఇవేమీ అవైలబుల్ చేయరండి, లోపలికి అలౌ చేయరనమాట. మేము పర్మిషన్ తీసుకొని ఆ రోలు వరకు తీసుకున్నాం. కొన్ని కొన్ని అవుట్ సైడ్ పిక్చర్స్ అయితే తీసానండి, స్వామివారిని కానీ అలా ఏమీ తీయకూడదనమాట. ఇదంతా చుట్టుపక్కల గార్డెన్ అండి, అన్ని రకాల మొక్కలు ఉంటాయన్నమాట. అందుకే ఇది నారాయణవనం. నారాయణుడు అక్కడ పద్మావతి అమ్మవారిని కళ్యాణం ప్రతి నిత్యం కూడా జరుగుతుందండి. అక్కడ గోదాదేవి అమ్మవారు కూడా ఉన్నారు, ఆళ్వారులు కానీ అన్ని రకాల స్వాములు ఉన్నారనమాట. బ్రహ్మోత్సవాలు కూడా ఉన్నాయని గుడికి పెయింటింగ్స్, ముగ్గులు అన్నీ వేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి మనకి పెళ్ళి కాని వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళి పసుపు కొమ్ములు ఉంటాయి కదా, నూట ఎనిమిది అమ్మవారి పద్మావతి అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ పెట్టేసి ఆ పంతులు గారికి దానంగా ఇచ్చి రావాలన్నమాట. అవి వాళ్ళు అమ్మవారికి ఉపయోగిస్తారు. నెక్స్ట్ ఇయర్ మనం ఆ పసుపు కొమ్మ ఒకటి కట్టుకొని చేతికి రావాలి, మ్యారేజ్ అవుతుందంటండి అక్కడ విశ్వాసమట. అయిన తర్వాత పెళ్ళైన జంట వెళ్ళి అక్కడ కళ్యాణం చేయించుకుంటే మంచిదట. అక్కడి నుంచి మేము తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ మొక్కుకున్న వాళ్ళు ఇలా కావిళ్ళు వేసుకొని ఆడపిల్లలు మగపిల్లలు గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారనమాట. ఆ తిరుత్తనిలో సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆరామ క్షేత్రాలు అంటారు కదా, ఆరు క్షేత్రాలు, వాటిల్లో ఈ తిరుత్తని కూడా ఒకటనమాట. మొత్తం పెద్ద టెంపుల్ అండి ఇది. తిరుత్తని టౌన్లోంచి పైన కొండపైకి వెళ్ళాలన్నమాట మనం. తిరుమల నుంచి ఎయిటీ కిలోమీటర్స్ ఎయిటీ వన్ ఉంటుందండి ఇక్కడికి డిస్టెన్స్ వచ్చేసి. ఆ కొండపైన ఉంటుందన్నమాట. చాలా చిన్న సైజు సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కూడా పక్కన టెంపుల్లో ఉత్సవ విగ్రహాలు అవన్నీ ఉంటాయి. ఇలాగా పిల్లలకి మొక్కుకుంటే బోడిగుండు కొట్టించి అలా మొత్తం చందనం పూస్తారు. ఈ కుక్కండి మనకి మండపంలో ఉందన్నమాట. అక్కడ కుక్కని నాయ్ అంటారు తమిళ్లో. మొత్తం చాలా రోజుల నుంచి ఏం తిండి అది లేకుండా ఏవైనా కొన్ని కొన్ని ప్రాణులు అలా ఆ స్వామి సేవలో అలా అవి కూడా వస్తాయంటండి. అలా రౌండ్ మార్కులు అలా గీసేసి ఉన్నారు. ఆ మార్కులోనే పడుకుంటుందంట చాలా రోజుల నుంచి. ఆ ఫుడ్ పెట్టినా కూడా ఫ్రూ ఏం పెట్టినా తినట్లేదంట, పాలు కానీ అవి. అక్కడ వాళ్ళు అడిగితే చెప్తున్నారనమాట. పువ్వులు అమ్మేవాళ్ళు వాళ్ళందరూ నియర్ బై ఉంటారనమాట. ఏంది టెంపుల్లో మండపంలో అలా అలౌ చేశారు అంటే అది చాలా రోజుల నుంచి అండి అలాగే ఉంటుంది, ఏం తినకుండా అలా. ఆ స్వామి భక్తి మనుషులకే కాదు కదా, పశువులు జంతువులు ఇవి కూడా స్వామి ఆ సేవలో ఉంటాయి కదా అని అన్నారనమాట. అంటే తమిళ్ నాకు అర్థమవుతుంది, మాట్లాడగలుగుతానండి, అందుకే నేను చెప్తున్నాను. తర్వాత సమ్మర్ సీజన్ కదా, ఇలా బాగా సోడాలు కానీ లెమన్ సోడా ఇలాంటివన్నీ ఎక్కువగా, మ్యాంగోస్ కానీ జామ పళ్ళు, ఫ్రూట్స్ అన్నీ కూడా రీజనబుల్ రేట్స్ బాగున్నాయండి. పనసకాయలు కానీ కుండలో మజ్జిగ పోసి హెల్త్ పరంగా వాళ్ళు ఎంత చక్కగా అమ్ముతున్నారోనండి. చిక్కటి మజ్జిగ, కరివేపాకు, జీరా పౌడర్ అన్నీ వేసి. ఇది వచ్చేసి తులాభారం అంటారు కదా, అలా అక్కడ కూడా బెల్లము కలకండ అలా ఇస్తున్నారనమాట. ఇది వచ్చి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ మొత్తం అది ప్లానింగ్ దంతా కూడా గ్లాస్ దాంట్లో ఒక మ్యాప్లా పెట్టుకున్నారండి. అది అంత ప్రదక్షిణ అవన్నీ గుడి దర్శనం, టెంపుల్లో స్వామి దర్శనం అయిపోయాక కొన్ని పిక్స్ తీసుకొని ప్రసాదం వచ్చేసి అక్కడ అరిసె, చక్రము ఇవి ఉంటుంది కదా, పొంగల్, చక్కెర పొంగలి, పులిహోర, రకరకాల స్వీట్స్ అమ్ముతున్నారనమాట. ప్రసాదంగా స్వామికి అవి అన్నీ ఇష్టం అన్నట్లుగా ఎప్పటి నుంచో అలా అమ్ముతారంట. ఆ దర్శనం అది అన్నీ అయిపోగానే ఆ టెంపుల్లోనే ఒక వన్ అవర్ స్పెండ్ చేశామండి చుట్టుపక్కల అంతా. తర్వాత కింద గోవిందరాజు స్వామి గుడికి వచ్చామన్నమాట. అక్కడ వచ్చేసి టెంపుల్లో ఇలా ఏనుగులు అవన్నీ దర్శనమిస్తాయన్నమాట. ముందు ప్రతి ఎవ్రీ ఇయర్ కూడా అలానే ఉంటాయి.
తర్వాత అక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ నుంచేసి గోవిందరాజ స్వామి టెంపుల్కి వచ్చాం కదా. అదివరకు గోవిందరాజ స్వామి టెంపుల్ కొంచెం కంజెస్టెడ్గా ఉండేది అవుట్ సైడ్. ఇప్పుడు వచ్చేసి మధ్యలో గోడ అది తీసి కోదండరామస్వామి విగ్రహాలు, టెంపుల్ అది కూడా కనిపించేట్లుగా ఆల్వారులు కొన్ని అన్నీ కూడా పెంచారండి. ముందు వైపు కూడా గోవిందరాజ స్వామి గుడికి వాటర్ తోటి కోనేరులాగా చిన్నది ఉత్సవాలప్పుడు అలాగ ఫౌంటైన్ లాగా కూడా చేస్తున్నారు. ఇది వచ్చేసి నారాయణవనంలోనండి. ఎక్కువగా కోతులు ఉంటాయన్నమాట నారాయణవనంలో. ఆ హనుమంతుడు రూపంలో ప్రతి వాళ్ళ దగ్గరికి కూడా వచ్చి ఏమి చేయవండి అవి. మనం కోతులు చూస్తే బయట బయట భయపడిపోతుంటాం కదా, మన దగ్గర ఉన్నాయి వాటికి అవసరం ఉన్నా లేకపోయినా అదేంటంటే ఊరికి అలా తీసుకొని అవన్నీ అలా చేసి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకేం చేయదు మనుషులనైతే. ఈ తిరుగులైతే నాకు చాలా బాగా నచ్చిందండి. లక్ష్మీ స్వరూపంలాగా కలకల్లాడుతుందనమాట. ప్రతి ఇంట్లో కూడా ఈ విధంగా ఉంటే తిరుగులు అలంకరణ చేసుకోండి, చాలా బాగుంది. ఎవ్వరు కూడా పాత వస్తువులు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి మనకి మంచి జ్ఞాపకాలండి, అవి ఎవ్వరు పారేయకూడదనమాట. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి కానీ నారాయణవనం కానీ ఈసారి వెళ్ళండి, చాలా బాగుందన్నమాట. మన పాత గుడులు, దేవాలయాల యొక్క ప్రాముఖ్యత కానీ విశిష్టత అవన్నీ మనం తెలుసుకొని మన పిల్లలకు కూడా తెలియచెప్పాలండి. చాలా తెలియని ఉన్నాయన్నమాట మనకి. అక్కడికి దగ్గరలో అరవకోన ఏదో ఊరుందంటండి. అక్కడ వెంకటేశ్వర స్వామి అభయహస్తంతో ఉంటారంట, ఎక్కడా ఉండరట. నెక్స్ట్ టైం అక్కడికి వెళ్ళాలన్నమాట. తర్వాత ఇంటికి వచ్చాక ఇల్లంతా శుభ్రం చేసుకొని పువ్వులు అవన్నీ తెచ్చుకున్నానండి వచ్చేటప్పుడే. తమిళనాడులో నేను చాలా రకాల వెజిటేబుల్స్ కానీ చిన్న ఉల్లిపాయలు ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. అవి కూడా మీకు చూపిస్తాను. ఇది ఏంటంటే ఎక్కువ వీడియో షూట్ అది చేయటం కుదరలా. ఇంటికి వచ్చాక హడావుడిగా అన్నీ సర్దుకోవటం, పొంగల్ పెట్టుకోవటం, స్వామికి దీపారాధన ఇవన్నీ అయితే నాకు వీడియో అది పూజ చేసుకునేప్పుడు అది తీయటం అయితే హడావుడిగా చేసుకున్నాను. వీడియో తీయటం కుదరలేదనమాట. అందుకే అయిపోయాక పూజ అంతా ఒక్కసారి క్లిప్పింగ్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. తిరుమల వెళ్ళొచ్చాక ఇలా పొంగలి ప్రసాదం పెట్టుకొని లడ్డూలు అవన్నీ స్వామి దగ్గర, తర్వాత మనకి ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళకి కానీ ఇరుగు పొరుగు వాళ్ళకి కానీ ఆ స్వామివారి ప్రసాదం పంచిపెట్టడం వల్ల మనం చేసిన తీర్థయాత్ర ఫలితం అనేది దక్కుతుందన్నమాట. ప్రతి వారికి కూడా ఆ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. వీలైన వాళ్ళు తప్పకుండా నారాయణవనం, అలివేలు మంగాపురం కూడా వెళ్ళండి. ముందుగా అలివేలు మంగాపురం దర్శించుకొని తరువాత తిరుమల వెళ్ళండి. వెళ్ళేవాళ్ళు తిరుమల దర్శనం అయిపోయాక మీకు దగ్గరలో అందుబాటులో ఉండే ఏదైనా వెహికల్ కానీ మనకి కొంచెం ఆటోలు కానీ అలా వెళ్తూ ఉంటాయన్నమాట. అలా నారాయణవనం వెళ్ళండి. బస్ ఫెసిలిటీ టైమింగ్స్ అవి నాకు తెలియదండి. ఓన్ వెహికల్ ఉంటే మనకి గూగుల్ మ్యాప్లో కొట్టారంటే నారాయణవనం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా మన పురాణాలని సాంప్రదాయాల్ని, పాత గుళ్ళని ఇవన్నీ కూడా దర్శించుకొని మన సాంప్రదాయాల్ని, మన హిందూ మతాన్ని ప్రతి ఒక్కరూ కూడా గౌరవించాలి. అలాగే అభివృద్ధి పడటానికి మన వంతు కృషి అయితే చేయాలన్నమాట. మనతో పాటు మన పిల్లల్ని కూడా ప్రతి తీర్థయాత్రలో కూడా వీలైతే సంవత్సరానికి ఒక్కసారైనా తీసుకెళ్ళి దర్శనం చేయించండి. ఆ పుణ్యక్షేత్రముల యొక్క ప్రాముఖ్యత గురించి తెలియచేయండి. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Please like, share, subscribe my channel Tulasi Vibes.